హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ఈరోజు అయితే నేను కాకరకాయ ఫ్రై చేస్తున్నాను. ఇది ఫస్ట్ టైం యూట్యూబ్లో నేనే అప్లోడ్ చేస్తున్నాను. ఈ రెసిపీ మీరు ఎక్కడన్నా చూసి ఉంటే నాకైతే కామెంట్ చేయండి, లేకపోతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Just for fun guys. ఏం లేదు, ప్రిపరేషన్ వచ్చేసేసి కాకరకాయను మనం తొక్కు తీసేసుకున్నాము. దాని తర్వాత వాటర్లో ఈ విధంగా వాష్ చేసేసాను. ఇలా వాష్ చేసిన కాడి నుంచి కాకరకాయలు, మీరు ఈ కాకరకాయలు తీసుకునేటప్పుడు వీటిలోనే చిన్న సైజు ఉన్నవైతే తీసుకోండి గైస్, ఎందుకంటే పెద్దగా ఉన్నవి చేదుగా ఉంటాయి. దీంట్లో వచ్చేసి నేను పసుపు, సాల్ట్, ఇంకా చింతపండు కొంచెం వేసాను చేదు పోవడానికి. కొంచెం వాటర్ వేసుకొని మూత పెట్టేసుకున్నాను. టెన్ మినిట్స్ అయితే వీటిని హై ఫ్లేమ్లో అయితే కుక్ చేసుకోండి. అదే మీరు ఇంత సట్టి కాకుండా, అంటే తెప్పాల, అదే నేను కాకరకాయలు పెట్టింది చిన్న తీసుకుంటే మీడియం ఫ్లేమ్లో థర్టీన్ టు ఫోర్టీన్ మినిట్స్ అయితే కుక్ చేసుకోండి. మధ్యలో పొంగొచ్చిద్దేమో చూసుకోండి గాయస్. ఈ కారం అయితే దీనికి ఇంపార్టెంట్. టూ టేబుల్ స్పూన్ వచ్చేసేసి నేను శనగపప్పు, వేయించిన శనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ వచ్చేసేసి సాల్ట్ గైస్. ఇది హాఫ్ టీబీఎస్పీతో నేను టూ టైమ్స్ యాడ్ చేశాను. టూ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేశాను. సెవెన్ వెల్లుల్లిపాయలు వేసేసి మొత్తం మిక్సీ పట్టేసుకున్నాను పౌడర్ లాగా. ఇక నెక్స్ట్ వచ్చేసేసి నాకు కాకరకాయలు అయితే ఉడికిపోయినాయి గైస్. ఇదిగోండి, మనం ఫోర్క్ పెడితే దిగిపోయేలాగా ఉండాలి. ఇప్పుడు వీటిని నేను నీళ్ళు వంపేసుకుంటున్నాను. వంపేసుకొని మనం ఫ్యాన్ కింద పెట్టేసుకున్నామంటే ఇవి చల్లారిపోతాయి. మనం ఫ్రై చేసేసుకుందాము. ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ కాకరకాయలకి లెవెన్ టీబీఎస్పీ ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. ఇది ఎగ్జాక్ట్ మెజర్మెంట్ మీకు చెప్పడానికి నేను పర్టికులర్గా కొంచెం కొంచెంగా ఆయిల్ యాడ్ చేసి మీకు పర్ఫెక్ట్ మెజర్మెంట్ అయితే చెప్తున్నాను గైస్. నేనైతే ఉరామరిగ్గా అయితే వేసేస్తాను ఎప్పుడు. మీరు ఒకేసారి ఆయిల్ వేసేసి ఈ విధంగా కాకరకాయ ముక్కల్ని వేసి ఫ్రై చేస్తే ఆయిల్ ఎక్కువగా ఉండడం వల్ల ఊరనే మగ్గిపోతాయి గైస్ కాకరకాయలు. కాకరకాయలు మగ్గిందో లేదో తెలుసుకోవడానికి మీరు స్పూన్తో ఈ విధంగా చెక్ చేసుకోండి, మంచిగా అయితే దిగిపోతుంది. ఇక అలా ఫ్రై అయిపోయిన కాకరకాయలకి మనం ప్రిపేర్ చేసుకున్న కారాన్ని మనం ఆల్రెడీ ఘాట్లు పెట్టుకొని ఫ్రై చేస్తున్నాం కదా, ఆ ఘాట్లలో కాకరకాయలు స్టఫ్ చేసుకోవడమే. ఎక్కువగా స్టఫ్ చేసుకోకండి, కొంచెం కొంచెం వేసుకోండి. ఇలా వేసుకునేప్పుడు ఫ్లేమ్ని ఓన్లీ మీరు లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే కారం మాడిపోతుంది. అలా పెట్టుకొని టూ మినిట్స్ ఫ్రై చేసుకొని మూత పెట్టి ఫైవ్ మినిట్స్ అయితే ఉడికించుకోవాలి గైస్. మూత తీసేసుకొని ఫైనల్గా మనం తయారు చేసుకున్న కారాన్ని కాకరకాయల మీద వేసేసుకొని కలిపేసుకోవడమే. నూనె తక్కువైతే నూనె కొంచెం వేసుకోండి. సాల్ట్ తగ్గింది ఫ్రెండ్స్, కొంచెం సాల్ట్ వేసాను. కాకరకాయల కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇది ఇంతవరకు ఎవరైతే అప్లోడ్ చేయలేదు, మనమే అప్లోడ్ చేసాము. ట్రస్ట్ మీ గైస్, ఒకసారి ట్రై చేయండి.